పాతకాలంలా బాలింతలకి ఒళ్ళు నొప్పులు తగ్గడానికి వాయిలాకులు మరగబెట్టిన నీళ్లతోని స్నానం చేపించేటోళ్ళు. కానీ ఈ కాలంలో వీటితో స్నానం చేసుడే మర్చిపోతున్నారు. ఈ ఆకు గొప్పతనం ఎంతంటే నడుం నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, తలనొప్పి, ఎసుంటి నొప్పుల నుంచైనా మన పానం ఆరాం చేసుకోవచ్చు. మీరు గనక ఎక్కడైనా వాయిలాకు దొరికితే నాలుగు కొమ్మలు ఇరుసుకచ్చి స్నానం చేసే నీళ్ళల్లో మరగబెట్టి ఆ నీళ్లతో స్నానం చేయుర్రి. బాలింతలే కాదు, బాడీ పెయిన్స్ ఉన్న ఎవ్వరైనా స్నానం చేయొచ్చు. రాత్రిళ్ళు సరిగ్గా నిద్ర లేక అవస్థ పడేటోళ్ళు సాయంత్రం పూట ఈ ఆకు నీళ్లతో స్నానం చేయుర్రి, మంచి నిద్ర పడుతుంది. అనవసరమైన భయభ్రాంతులకు గురయ్యే కలలు కూడా రాకుండా ఉంటాయి. సర్ది, దగ్గు, జ్వరాలతో బాధపడే వాళ్లకు మంచి ఉపశమనం దొరుకుతది. వాయిలాకుతో పాటు నీలగిరి ఆకు దొరికితే దీన్ని కూడా స్నానానికి వాడుకోవచ్చు. ఈ ఆకుని కొన్ని ప్రాంతాల్లో జామాయిలని పిలుస్తారు. తక్కలాకు అనేది కూడా ఉంటది, వీటితో పాటు వాడుకోవచ్చు. కానీ తక్కలాకు ఈ మధ్యలో ఎక్కువగా దొరకట్లేదు. ఇంకో ముచ్చటేందంటే మీ ఇంటి దగ్గర ఖాళీ స్థలం ఉండి వాయిలాకు చెట్టు పెంచుకోవాలి అనుకున్న వాళ్ళు ఒక కొమ్మ నాటబెట్టుర్రి, ఉట్టిగానే నాటుకుంటది. ఎట్లయినా చలికాలం వేడి నీళ్ళతోనే స్నానం చేస్తాం. అవకాశం ఉన్న వాళ్ళు వాయిలాకు దొరికితే దీనితో మంచిగా స్నానం చేయుర్రి, పానం ఆరాం చేసుకోర్రి. వాయిలాకు గొప్పతనం ఇప్పటి జనరేషన్ కు తెలియజేసేందుకు వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఉంటా మరి. Thank you for watching.